ఒకసారి ఒక జమీందారు ఉంటాడు గోదావరి తీరంలో. ఆడికి ఎక్కడ లేని డబ్బు అనమాట. కానీ ఎప్పుడూ టెన్షన్లో ఉంటాడు. నేను అదే చెప్తాను, రూమ్ అంతా కూడా చల్లగా ఉంది, బుర్ర వేడిగా ఉంది, ఉపయోగం ఏముంది చెప్పండి. సో వాడికి బోల్డ్ డబ్బు ఉంది, ఎప్పుడూ టెన్షన్స్. ఆ జమీందారు ఇంటి పక్కన ఒక చిన్న పూరిగెట్స్లో ఒక సామాన్యమైన కూలి పని చేసుకునేవాడు ఉండేవాడు. వాడు ఎప్పుడు చూసినా కానీ గోవింద బోలో గోపాలు బోలో అంటూ చిందులేస్తూ సంకీర్తన చేసుకుంటూ ఏదో కూలీనాలి చేసుకోవడం, కడుపుకు ఆహారం దానివల్ల తినడం, మిగిలిన సమయంలో ఎప్పుడు భగవత్ నామం చేసుకుంటూ చిందులేస్తూ ఉండేవాడు. ఈ జమీందారుకి వాడిని చూస్తే అసూయ. అరే వీడు నేను ఇంత డబ్బున్నా టెన్షన్లో ఉంటాను, వీడు కూలీనాలి చేసుకుంటే ఎప్పుడు చిందులేస్తూ ఉంటాడని చెప్పి ఒకరోజు ఏం చేశాడంటే ఒక పదివేల వరహాల మూట తీసుకెళ్లి ఆ గుడిసెలో పడేశాడు. వీడు వచ్చి దాన్ని చూసుకున్నాడు, ఈ కూలి పని చేసుకునేవాడు ఆ భక్తుడు. ఆ మూట చూసిన దగ్గర నుంచి వీడు కూడా టెన్షన్. ఆ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు, లోపలికి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు. అప్పుడు జమీందారు అనుకున్నాడు, నాకు ఒకటి తోడు దొరికింది.